మాంజలి. ఈ పద్యము ఒక విచిత్రమైనటువంటి హాస్యభరితమైనటువంటి వ్యంగ్య పరిస్థితిని వివరిస్తుంది. కుప్పలు కావలిగాయగా చెప్పులు కర్రయన్ భూని శీఘ్రగతిన్ తాంజప్పుడు చేయుచు వచ్చెడి వెంకప్పను చూసి పనివరుండు గడగడ వణికెన్. అంటే ఇక్కడ మూడో పాదము చివర ఉన్నటువంటి పూర్ణబిందువుతో ఉన్న వెమ్ అనేటువంటి అక్షరంతో నాలుగో పాదం మొదట్లో ఉన్నటువంటి కప్ప అనే అక్షరాన్ని కలిపితే వెంకప్పగా మారుతుంది. అంటే కుప్పలు కాపలా కాయాలని, వరిచేను కుప్పలు కాపలా కాయాలని చెప్పులు కర్ర ధరించి చప్పుడు చేస్తూ శీఘ్రగతి త్వరగా వస్తున్నటువంటి వెంకప్ప అనే పేరు కలిగినటువంటి కప్పను చూసి పనివరుండు, పనులంటే పాములు, పాములకి వరుణ్డంటే రాజు అయినటువంటి నాగుపాము గడగడ వణికిపోయిందంట. అంటే సాధారణంగా పాము కప్పను వెంటాడుతూ ఉంటుంది. ఇక్కడ కప్ప అనేది ఆయుధాలు ధరించి రావడంతో పాము అనేది భయపడింది, గడగడ వణికిపోయిందని హాస్యాస్పదమైన చమత్కార పద్యాన్ని వివరించడం జరిగింది. ధన్యవాదములు.